హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ లిమిట్స్లో ఒక 2BHK house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, బడ్జెట్, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.5 అంకణం అండి. 24కి 50 కొలతలు వస్తాయి. 2 బెడ్రూమ్స్ ఉంటాయండి. ఇండిపెండెంట్ హౌసు, పక్కా వాస్తు అని చెప్పవచ్చండి. వాటరు ఎనీ టైం కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫుల్ వుడ్ వర్క్తో ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉందండి. ప్లాన్ అప్రూవ్డ్ కూడా ఉంది. 3 ఇయర్స్ ఓల్డ్ అండి ఈ హౌస్ యొక్క కట్టుబడి జరిగి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.5 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 15 అంకణాల వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఒక hall, dining area, kitchen area కూడా ఉంటుందండి. ఇదంతా కూడా వుడ్ వర్క్ అండి. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి 3 ఇయర్స్ అయిందండి. వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించున్నారు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్డుకు అండి, తెలుగు గంగా ఆఫీస్కి దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారండి. మీరు ఈ వీడియోలో చూసి నచ్చితే, విజిటింగ్ చేసి లొకేషన్ నచ్చితే కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much for watching, friends. Thank you.